నాలుగవ తేదీన సార్వత్రిక ఎన్నికల కౌంటింగ్ జరగనున్న నేపథ్యంలో ప్రజలు ప్రశాంత వాతావరణానికి భంగం కలగకుండా సహకరించాలని శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి సుదర్శన్ దొర కోరారు. ఇచ్చాపురం తహసీల్దార్ కార్యాలయంలో ఇచ్చాపురం నియోజకవర్గంలోని నాలుగు మండలాల పోలీస్, రెవెన్యూ, ఇతర విభాగాల అధికారులతో ఆయన సమావేశం నిర్వహించారు. ప్రశాంతంగా ఎన్నికలు జరగడానికి సహకరించిన అధికారులకు ధన్యవాదాలు తెలిపారు. జూన్ నాలుగున ఎన్నికల కౌంటింగ్ సందర్భంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలపై చర్చించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. ఎన్నికల కౌంటింగ్ పూర్తయ్యేంత వరకు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలులో ఉంటుందని చెప్పారు. ప్రశాంత వాతావరణానికి, శాంతి భద్రతలకు విఘాతం కలిగించవద్దని ప్రజలను కోరారు. గ్రామీణ ప్రాంతాలలో సంబరాలు జరుగుతున్న నేపథ్యంలో పోలీసు వారి నుండి ముందస్తు అనుమతి తీసుకోవాలని సూచించారు. ఈ సమీక్షలో Ichchapuram circle inspector T Emmanuel Raju, పట్టణ S I Satyanarayana, Ichchapuram rural S I Mallikarjunarao, ఇతర పోలీస్ అధికారులు, వివిధ మండలాల రెవెన్యూ అధికారులు పాల్గొన్నారు.
పురం ఇచ్చాపురం నియోజకవర్గం సంబంధించినటువంటి ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, అధికారులకు, అలాగే ఇక్కడ అందరికీ కూడా నా నమస్సుమాంజలు అండి. ఇచ్చాపురంలో ఉన్న పదమూడవ తేదీన ఎలక్షన్ కూడా సాఫీగా మంచిగా ప్రశాంత వాతావరణంలో జరిగాయి. అందరూ సహకరించిన మిత్రులు, సహకరించిన వాళ్ళందరికీ కూడా నా పేరు పేరున అందరికీ కూడా నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే కౌంటింగ్ ప్రాసెస్ అనేది నాలుగో తేదీన అనేది స్టార్ట్ అవుతుంది. చాలా వరకు మనం అన్ని దగ్గర చూస్తున్న పరిస్థితుల ప్రాంతాలన్నింటిలో కూడా ఎక్కడ ఎటువంటి గొడవలు లేవు లేకుండా నాలుగో తేదీ కౌంటింగ్ అనేది ప్రశాంతంగా జరిగి అందరూ కూడా సహజీవనంతో అందరూ ఉండాలని కోరుతున్నాము. ముఖ్యంగా ఏంటంటే రకరకాలైనటువంటి ఊహాగానాలు అన్నీ కూడా రకరకాలైనటువంటి కూడా వస్తున్నాయి, అవేవి కూడా కాదు, ఎక్కడ ఎటువంటిది ఏది లేదు. మాకు నాలుగో తేదీన కౌంటింగ్ అనేది స్టార్ట్ చేస్తాము. ప్రతి గ్రామంలోనే ఎక్కడ కూడా ఎటువంటి గొడవలు కానీ కొట్లాట కానీ జరగకుండా ఉండాలనే ఉద్దేశంతో సామరస్యంగా ఉండాలంటే ప్రశాంత వాతావరణం వాతావరణం నుంచి మన అసలు ఇచ్చాపురం అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో ఉన్న నాలుగు మండలాల్లోని కూడా ఉన్న అధికారులందరితో కూడా ఉన్న ఈరోజు పోలీస్ అధికారులతో కానీ, తహసీల్దార్లతో కానీ, అలాగే మాకున్నటువంటి గ్రామీణ సంబంధించినటువంటి డీటీలు కానీ ఆర్ఐలు కానీ అందరితో మీటింగ్ పెట్టి ఇన్స్ట్రక్షన్ అందరికీ కూడా మేము ఇవ్వడం జరిగింది. రానున్న నాలుగో తేదీన కౌంటింగ్ తర్వాత కౌంటింగ్ ముందు కానీ ఎక్కడ అభద్రత అభావం కానీ ప్రశాంత వాతావరణం కానీ నిండకుండా ఉండ ఉండ ఉండకూడదు ఉండ ప్రశాంతంగా ఉండడానికి అనేసి ప్రతి ఒక్కరు కూడా గ్రామాల్లోనే దండోరా వేసి అన్ని కూడా చేయమని చెప్తున్నాము. ముఖ్యంగా ఇప్పుడు మనకి ఏంటంటే పండగలు వాతావరణాలు అన్నీ కూడా మనకు ఉన్నాయి. మన గ్రామీణ ప్రాంతాల్లోనే అమ్మవారి పండుగలను చాలా మంది తీసుకురావడం జరిగింది. అమ్మవారి పండుగలు అందరూ తెచ్చుకుంటున్నారు కానీ ప్రశాంతమైన వాతావరణం మీ అందరూ కూడా పూజించుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఎక్కడ కానీ ఎటువంటి ఏమైనా సరే పోలీసుల అనుమతి కంపల్సరీగా తీసుకోవాలి. ఎక్కడ కానీ ఎటువంటి డీజే ప్రోగ్రామ్స్ కానీ మిగిలినటువంటి ప్రోగ్రామ్స్ ఎక్కడ కూడా ఎక్కడ కూడా చేయడానికి వీల్లేదు. అలాగే ప్రతి ఒక్కరు కూడా మనకి ఈ వన్ ఫార్టీ ఫోర్ ఉన్నందువలన ఎక్కువ మంది గుమిగూడు కూడా ఉండ ఎక్కడ కూడా ఉండడానికి అనేది వీల్లేదు. ప్రతి ఒక్కరు కూడా ప్రజలందరూ కూడా సహకరించాలని కోరుతున్నాము. అలాగే పెట్రోల్ బంకులు కూడా పెట్రోల్ ఇవ్వడానికి కూడా పర్మిషన్ లేదు. అందరు కూడా ఎవరు ట్యాంక్ చేస్తే ఆ ట్యాంక్ అయినా పెట్రోల్ పెట్టాలి. ఎక్కడ బయట ఎక్కడ పెట్రోల్ బయట లీజుగా ఎక్కడ మనుషులైనా తహసీల్దార్లు అందరూ కూడా పోలీసులు అందరూ కూడా యాక్షన్ తీసుకోవాల్సిందిగా కోరడమైనది. అలాగే మనకు ఉన్నటువంటి క్రాకర్స్ కానీ ఇక్కడ మనకి ఎక్కడ లేవు. మన దగ్గరలోనే ఒరిస్సాలోనే క్రాకర్స్ తయారు చేస్తున్నారని చెప్తున్నారు. అక్కడి నుంచి వచ్చిన సరే ఏమి వచ్చినా సరే పోలీసు వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ ఏది ఇచ్చినా సరే మేము అన్ని కూడా సీజ్ చేస్తాం. మనకి ఉన్నటువంటి వాతావరణం కూడా మేము కల్పించుకోవడానికి ప్రశాంతమైన వాతావరణం ఏ విధంగా ఎలక్షన్ జరిగిందో ఆ విధంగానే ప్రశాంతమైన కౌంటింగ్ కూడా జరిగి అందరూ కూడా ఎటువంటి మనస్పర్ధలు ఏవి లేకుండా అందరూ కలిసికట్టుగా ఉండాలని, ప్రశాంతంగా ఉండాలని కోరుతూ మరి ఈరోజు మీటింగ్ పెట్టడం జరిగింది. మరొకసారి ప్రజలకి కానీ ప్రజాప్రతినిధులు కానీ అందరికీ కూడా మరి మేము తెలియజేస్తుంది ఏంటంటే అందరూ కూడా ప్రశాంతంగా ఉండండి. ఎక్కడ కూడా ఎటువంటి కలవరపాటు కానీ ఎటువంటి కానీ హింసను ప్రేరేపితమైనటువంటి మాటలు కానీ హింసను ప్రేరేపితం చేసినటువంటి పద్ధతులు కానీ ఎవరు కూడా అనుసరించకుండా ప్రశాంతంగా ఉంటారని కోరుతూ మరి పత్రికా ముఖంగా ఈ టీవీ ఛానల్ ముఖంగా అందరికీ కూడా నేను తెలియజేస్తాను. Thank you very much.